Welcome to the Crime Counter News India channel. Super 6.పథకాలు టిడిపికే సాధ్యం. గడ్డిపత్తి సముద్రం. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన బెల్లంకొండలో గ్రామ సర్పంచ్ గడ్డిపత్తి జ్యోతి సముద్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ, రానున్న 2024 ఎన్నికలలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ఉమ్మడి పార్టీ అయినటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు, మైనార్టీలు, బీసీలు, దళితులు అందరూ ముక్త కంఠంతో మరి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుని నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏదైతే వెనుకబడిన వర్గాల వారు ఎలాంటి పథకాలు ఉన్నాయో అధికారంలోకి వచ్చిన మరుక్షణమే అద్భుతమైన నారా చంద్రబాబు నాయుడు పెట్టి ఉన్నారు. అందరూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎలాంటి పథకాలు ఉన్నాయో ఆ పథకాల మీద రాష్ట్ర ప్రజలందరికీ వివరించే ప్రయత్నం ఒకసారి చేద్దాం చూడండి. ఒకసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అమలు చేసి అధికారంలోకి రాగానే మహాశక్తి ఆడబిడ్డ నిధి ఈ యొక్క పథకం ఏదైతే ఉందో ఆడపిల్లలకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి 1500 రూపాయలు, 50 సంవత్సరాలు నిండిన బీసీలకు ప్రతి నెల 4000 పెన్షను, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం, దీపం పథకం కింద ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు, యువకులు నిరుద్యోగులకు నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి, అన్నదాతకి ప్రతి ఏటా ఆర్థిక సాయం 20,000 రూపాయలు, తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి తల్లికి ఏడాదికి 15,000 రూపాయలు అందించడం జరుగుతుందని వివరించారు.
బీసీలు ఎవరైతే ఉన్నారో 50 సంవత్సరాలు నిండితే వాళ్ళు మరి వాళ్ళకి ప్రతి నెల 4000 రూపాయలు పింఛను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళలు మరి ఉచితంగా రాష్ట్రంలో ఎక్కడైనా తిరగడానికి మరి వాళ్ళకి ఆధార్ కార్డు జేబులో ఉంటే, ఆధార్ కార్డు చేతిలో ఉంటే చాలు, మరి వాళ్ళు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఉచితంగా ప్రయాణించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా మరి గొప్ప మరి బస్సు ప్రయాణాన్ని కూడా మరి పథకం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ప్రతి రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబంలో మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి 3 సిలిండర్లు చొప్పున మరి ప్రతి సంవత్సరము మరి అందరికీ మరి ఉపయోగపడే విధంగా మరి సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా యువగళంని ప్రతి నిరుద్యోగి ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు మరి నిరుద్యోగుల సంఖ్య అత్యధికంగా ఉంది. మరి ఉద్యోగాలు లేక చదువుకొని పెద్ద పెద్ద చదువులు చదువుకొని మరి నిరుద్యోగిగా ఉండి మరి ఇళ్లలో ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ పొలం పనులు చేసుకున్నటువంటి నిరుద్యోగుల్ని మరి దృష్టిలో ఉంచుకొని నిరుద్యోగులకి జీవనభృతి కింద మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మరి 3,000 రూపాయలు యువగళం పేరిట 3,000 రూపాయలు నిరుద్యోగులుగా డిగ్రీ చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి 3,000 రూపాయల యొక్క పథకాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రైతు, మరి ఈరోజు రైతు పండిస్తేనే మనం తినేది అన్నం కాబట్టి మరి ఆ రైతు కష్టాన్ని చూసి, ఆ రైతు పడుతున్నటువంటి శ్రమను చూసి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతి సంవత్సరము మరి వారికి రైతుకు ఆర్థిక సహాయంగా 20,000 రూపాయలని ప్రతి సంవత్సరం ప్రతి రైతుకి అందించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి లాంటిది. ఈ అమ్మఒడి లాంటిది మరి ప్రతి ఇంట్లో మరి చదువుకున్నటువంటి ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు అందించడం జరిగింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో ఒక ఇంట్లో నలుగురు పిల్లలుంటే ఒక పిల్లవాడికే అమ్మఒడి ఇచ్చేవాడు. కానీ తెలుగుదేశం పార్టీ అలా కాదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి 15,000 రూపాయలు. అదే అమ్మఒడి దాన్ని అమ్మఒడి అన్నారు వాళ్ళు. మేము తల్లికి వందనాన్ని పథకాన్ని పెట్టాము. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ 15,000 రూపాయలు వస్తాయి. అంతేకాకుండా మరి ఏదైతే ఈ 3 నెలల్లో ఉన్నటువంటి పెన్షన్ 4,000 రూపాయలు పెంచను, 4,000 రూపాయలు పెంచను ప్రతి నెల ఇవ్వడం పెన్షన్ కూడా 3,000 రూపాయలు పెన్షన్ని 4,000 రూపాయలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ 3 నెలల్లో ఉన్నటువంటి 3,000 ప్లస్ ఆ నెల మే నెలలో ఇచ్చేటువంటి 4,000 7,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే 7,000 రూపాయలు మే నెలలో వస్తాయని చెప్పే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మరి మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా తెలుగుదేశం పార్టీని, నారా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ స్కీములు ఏవైతే ఉన్నాయో, ఈ పథకాలు ఏమైతే ఉన్నాయో కూడా ఈ యొక్క ప్రతి పథకం కూడా ఏదైతే గ్రామాలలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలు, అట్టడిగిన వర్గాల వారికి ఎంతో ఉపయోగపడేటువంటి పథకాలు. కాబట్టి ఇంత అద్భుతమైన పథకాలు ఉన్నటువంటి పథకాలు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తి ఒక పెద్ద శక్తి. ఆయన సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు, సంక్షేమం అభివృద్ధి మరి రెండు సమతుల్యంగా చూసేటటువంటి వ్యక్తి మరి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పెదకూరపాడు నియోజకవర్గంలో మరి భాష్యం ప్రవీణ్ గారిని, మరి నర్సాపేట పార్లమెంటు సభ్యుడు లావు శ్రీకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ మీద వేసి అఖండ మెజార్టీతో మన భాష్యం ప్రవీణ్ గారిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.